మంచు మనోజ్ నటించిన శ్రీ సినిమాతో తన సినీ ప్రస్థానాన్ని మొదలుపెట్టి చిరంజీవి, పవన్ కళ్యాణ్, ప్రభాస్, మహేష్ ఇలా తెలుగు అగ్ర హీరోల అందరితో నటించి టాప్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నారు tamannaah. ఇదిలా ఉండగా ప్రముఖ హిందీ నటుడు vijayvarmaతో డేట్ చేస్తూ చట్టాపట్టాలేసుకుంటూ పార్టీస్, పబ్స్, వెకేషన్స్ కు వెళ్తూ ఉండేది. వీరి గురించి మీడియాలో హల్చల్ అయినా తామిద్దరం కేవలం స్నేహితులమే అంటూ మొదట్లో కవర్ చేసిన vijayvarma ఫ్యామిలీ ఫంక్షన్ అన్నింటికీ tamannaah హాజరవ్వడంతో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని అందరికీ అర్థమైంది. ఇక ఇదే సమయంలో ఈ జంట తమ బంధంపై గత ఏడాది చివరిలో క్లారిటీ ఇస్తూ తమ ప్రేమను బహిర్గతం చేశారు. అలా తామిద్దరూ ప్రేమించుకుంటున్నామని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నామంటూ ప్రకటించారు. ఇక వీరి పెళ్లి డేట్ ని ఎప్పుడు అనౌన్స్ చేస్తారా అని అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న తరుణంలో tamannaah ఒక ఇంటర్వ్యూలో చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. అందులో రిపోర్టర్ మీరెప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు అని అడగ్గా అందుకు tamannaah ఇప్పుడే నాకు పెళ్లిపై ఎలాంటి ఆలోచన లేదని, ఇప్పటికే నా హృదయం రెండు సార్లు ముక్కలైందని, కొంతకాలంగా రిలేషన్ లో ఉన్న వ్యక్తి తనకు సెట్ కాలేదని, ప్రతి చిన్న విషయంలో అబద్ధం చెప్పేవారంటే తనకు నచ్చరని, దీంతో అతనికి బ్రేకప్ చెప్పానని చెప్పడంతో tamannaah vijayvarmaతో బ్రేకప్ చేసుకున్న వార్తలు ఇప్పుడు అన్ని చోట్ల వైరల్ అవుతున్నాయి. నిజంగానే tamannaahతో vijayvarma బ్రేకప్ చేసుకుందా వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ tamannaah ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. Tamannaah Bhatia alias Milky Beauty Tamannaah. ఈమె పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఒకటిన మహారాష్ట్రలోని ముంబైలో జన్మించింది. తండ్రి సంతోష్ భాటియా, తల్లి రజనీ భాటియా. ఈమెకు ఆనంద్ భాటియా అనే అన్న కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి ఒక జ్యువెలరీ షాప్ లో పనిచేస్తే తల్లి కూడా ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసేది. tamannaah తన స్కూలింగ్ ని ముంబైలోని మనక్జీ గ్రూప్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ లో చదివింది. చదువుల్లో చురుగ్గా ఉన్న tamannaahకి చిన్నప్పటి నుంచి డాన్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న కారణంగా డాన్స్ ట్రైనింగ్ ని తీసుకుంటూ స్కూల్ ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేసేవారు. అలా ప్రైజెస్ ను కూడా గెలవడంతో ఈమె టాలెంట్ ని చూసిన టీచర్స్ కూడా అచ్చం శ్రీదేవి లాగే చాలా చక్కగా డాన్స్ చేస్తుందని పొగిడేవారు. దీంతో tamannaahకి సినిమాలో నటించి శ్రీదేవి లాగే హీరోయిన్ అవ్వాలన్న ఇంట్రెస్ట్ పెరిగింది. ఇక ఇదే విషయంపై తన తల్లిదండ్రులకు చెప్పగా వారు కూతురుకు సపోర్ట్ చేస్తూ పృథ్వీరాజ్ యాక్టింగ్ థియేటర్ లో జాయిన్ చేపించారు. అలా అక్కడ యాక్టింగ్ కోర్సు చేస్తుండగా అక్కడ tamannaahకు మంచి పరిచయాలు పెరిగాయి. ఇక అక్కడ అందరూ ముందుగా మోడలింగ్ లో ట్రై చేయమని, ఒకవేళ మోడలింగ్ లో సక్సెస్ అయితే ఈజీగా సినిమాలో ఛాన్సులు వస్తాయని చెప్పడంతో tamannaah ఒక మోడల్ ఏజెన్సీలో జాయిన్ అయ్యింది. ఇక అలా ఒకవైపు కొన్ని ప్రొడక్ట్స్ కి మోడల్ గా చేస్తూనే మూవీస్ కి ట్రై చేయగా కొత్త టీమ్ తో కలిసి చాందసా రోషన్ సెహ్రా అనే మూవీలో హీరోయిన్ గా చేసే ఛాన్స్ వచ్చింది. అలా అప్పుడు tamannaah వయసు పదిహేడేళ్లని చెప్పొచ్చు. ఇక ఈ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అవడంతో ఆ తర్వాత tamannaahకి హిందీలో ఛాన్సులు రాలేదు. కానీ హిందీ ఆల్బమ్ సాంగ్స్ లో నటించే అవకాశాలు వచ్చాయి. అలా రెండు వేల ఐదులో ఇండియన్ ఐడల్ విన్నర్ అయిన అభిజిత్ సావన్ ఆల్బమ్ సాంగ్ లో యాక్ట్ చేయగా ఆ సాంగ్ రిలీజ్ అయి tamannaahకి మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఈ ఆల్బమ్ సాంగ్ ని చూసిన మోహన్ బాబు మంచు మనోజ్ సరసన శ్రీ అనే మూవీలో tamannaahకి హీరోయిన్ గా చేసే అవకాశం ఇచ్చారు. కానీ ఈ మూవీ రిలీజ్ అయి బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టిందని చెప్పొచ్చు. ఇక తెలుగులో ఈ మూవీ తర్వాత ఛాన్సులు రాకపోవడంతో తమిళ్లో ట్రై చేయగా ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు తన కొడుకైన రవికృష్ణ సరసన కేడీ మూవీలో tamannaahకి సెకండ్ హీరోయిన్ గా ఛాన్స్ ఇచ్చారు. అలా ఆ మూవీ కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అయినా tamannaahకి మాత్రం ఛాన్సులు వెతుక్కుంటూ వచ్చేవి. ఇక అదే సమయంలో director Shekhar Kammula Happy Days movie heroine కోసం వెతుకుతున్నప్పుడే tamannaahను చూసి సెలెక్ట్ చేయడం జరిగింది. రెండు వేల ఏడు సెప్టెంబర్ మూడున హ్యాపీ డేస్ రిలీజ్ అయి సంచలన విజయాన్ని నమోదు చేసింది. దీంతో అటు తెలుగు ఇటు తమిళ్లో tamannaahకి మంచి గుర్తింపు వచ్చి ఛాన్సులు వరుసు కట్టాయి. ఆ తర్వాత తెలుగులో హండ్రెడ్ పర్సెంట్ లవ్ మూవీతో యూత్ లో మంచి క్రేజ్ తెచ్చుకొని ఆ తర్వాత బద్రీనాథ్, ఊసరవెల్లి, రచ్చ, రెబల్, కెమెరామెన్ గంగతో రాంబాబు అనే మూవీస్ చేస్తూ tamannaah తెలుగులోనూ స్టార్ హీరోయిన్ గా బిజీ అయింది. కానీ tamannaahకి సౌత్ మూవీస్ లో ఎంత సక్సెస్ అయినా హిందీలో మాత్రం తన ఏంటో ప్రూవ్ చేసుకోవాలనుకుంటూ ఉండేది. దీంతో బాలీవుడ్ లో ట్రై చేయగా back to back Hindi movies చేసినప్పటికీ కూడా వరుసగా ఫ్లాప్ అవుతూ వచ్చాయి. ఇదిలా ఉంటే బాహుబలి మూవీ తర్వాత tamannaah సినీ గ్రాఫ్ పూర్తిగా పడిపోవడంతో ఐటమ్ డాన్సర్ గా తన సెకండ్ ఇన్నింగ్స్ ను స్టార్ట్ చేయాలనుకుంది. అలా జై లవ కుశ నుంచి ఐటమ్ డాన్సర్ గా చేస్తూ సరిలేరు నీకెవ్వరు, గని, జైలర్, త్రీ టూ వంటి మూవీస్ చేస్తూ బిజియెస్ట్ డాన్సర్ గా మారి మధ్య మధ్యలో కొన్ని మీడియం బడ్జెట్ మూవీస్ లో కూడా యాక్ట్ చేస్తూ ఉండేది. ఇదిలా ఉంటే లవ్ స్టోరీ టూ అనే మూవీ చేసేటప్పుడు అందులో ఒక సీక్వెన్సెస్ లో tamannaah vijayvarmaతో యాక్ట్ చేయడం జరిగింది. ఇక vijayvarma Telugu అబ్బాయి అయినప్పటికీ నాని నటించిన ఎంసీఏ మూవీ తర్వాత తెలుగులో ఎక్కడ యాక్ట్ చేయలేదు. కానీ హిందీలో ఎక్కువగా మూవీస్ లో ఆయన నటించడం జరిగింది. ఇక ఆ మూవీ జరిగేటప్పుడు tamannaahకి vijayvarmaకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ సీక్రెట్ గా డేట్ చేయడం మొదలు పెట్టారు. అలా ముందుగా వీరి డేట్ విషయం బయటకు వచ్చినా ఎవరు అంతగా సీరియస్ గా తీసుకోలేదు. ఇందుకు కారణం స్టార్ హీరోయిన్ అయిన tamannaah అప్కమింగ్ యాక్టర్ అయిన vijayvarmaతో డేట్ చేయడం ఏంటి అని లైట్ తీసుకున్నా రెండు వేల ఇరవై మూడు న్యూ ఇయర్ రోజున వీరిద్దరూ కలిసి గోవాలో సెలబ్రేట్ చేసుకుంటూ ఆ పిక్స్ ని షేర్ చేయడంతో అందరూ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. అంతేకాకుండా వీరిద్దరూ ఒకే ఇంట్లో లివింగ్ టుగెదర్ లో ఉంటూ తమ రిలేషన్ కూడా అఫీషియల్ చేశారు. ఇక ఇప్పటికే ముప్పై ఐదేళ్లున్న tamannaah నలభై రెండేళ్లున్న vijayvarmaను త్వరలోనే పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అయిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ ఉన్నట్టుండి వీరికి అండర్స్టాండింగ్ కుదరక ఇప్పుడు సపరేట్ గా ఉంటున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా వీరిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగి మళ్ళీ ఒక్కటే హ్యాపీగా ఉండాలని మనము కోరుకుందాం. మరి tamannaah నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.